తొమ్మిది నుంచి కూడా ఆర్టీటి సంస్థ చేసుకుంటున్నటువంటి సేవలు వినలేనివనే చెప్పాలి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా అనంతపురం జిల్లా పురోగతి కోసం కూడా ఎప్పుడు కూడా ఆర్నిసలు శ్రమించినటువంటి సంస్థ ఆర్టీటి సంస్థ ఎన్నో విభాగాల్లో పనిచేయడం కాకుండా ఇది కనీస అవసరాలకు మించి కూడా ఆధునికంగా కూడా అభివృద్ధి పత్రంలో నడిపించినటువంటి ఒక గొప్ప సంస్థ ఆర్టీటి ఇది విద్యా వైద్య రంగాల్లోనే కాకుండా ముఖ్యంగా మన వ్యవస్థకు వెన్నెముకైనటువంటి రైతులకు అండగా నిలవడమే కాకుండా మహిళలకు కూడా అండగా నిలుస్తూ ఆర్థికను కూడా పునరుద్ధరిస్తూ ఎంతో అయినలేని అన్ని అంశాల్ని కూడా పురోగతి చెందినటువంటి అంశంలో ఉంది ఆర్డీటీ ఇటువంటి ఒక గొప్ప సంస్థని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా దీనికి సహకరించాల్సిన అవసరం ఉంది ఈరోజు మూకుమ్మడిగా షకీల్ షఫీ అన్నగారు ఈ సమావేశం సందర్భంగా కూడా మూకుమ్మడిగా ఏదైతే నిర్ణయం తీసుకొని ఆర్డీ ఆర్డీటీకి వస్తున్నటువంటి ఫండ్స్ ఏవైతే పునరుద్ధరణ తీసుకురావాల్సి ఎఫ్సిఆర్ఏ బిల్లుని అందరూ కూడా తీసుకురావడానికి మేము అందరం కూడా శ్రమిస్తామని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి హెచ్చరిస్తున్నాం ఎందుకంటే అనంతపురం జిల్లాకి మారుపేరుగా సేవకి మానవతా దృక్పథంలో విన్సెంట్ ఫెర్రర్ గారు తీసుకొచ్చినటువంటి సేవలన్నిటినీ రాబో తరాలకు కూడా అందించాలి అటువంటి ఫలితాలని కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లాలో కొనసాగించాలి అంటే ఖచ్చితంగా ఈ రోజు ప్రజలందరూ కూడా ముందుకు రావాలి ముందుకు వచ్చి గట్టిగా ఈ నినాదాన్ని తీసుకొల్లి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మెడలు వంచి ఆర్డిటి సంస్థను మరీ పురోగతి తీసుకొచ్చే విధంగా మనందరం కూడా శ్రమించాలని సందర్భంగా తెలియజేస్తున్నాను